సో ఒక ఎగ్జాంపుల్ చెప్తాను, మన దృక్పథం అనేది ఎలా మారుతుంది అనేది చెప్తానన్నమాట నేను. ఒక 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 వ్యక్తి అట సముద్రంలో మునిగిపోతూ ఉన్నాడట. మునిగిపోతూ ఉన్నప్పుడు దేవుడా నాకు హెల్ప్ చెయ్యి అని అడిగాడట. దేవుడిని పెద్దగా పిలిచి దేవుడా నాకు హెల్ప్ చెయ్యి అని అన్నారట. అన్నప్పుడు దేవుడు ఫస్ట్ ఒక షిప్ వేసుకొని వచ్చారట. షిప్ వేసుకొని వచ్చి, బాబు ఈ యొక్క షిప్ లోకి ఎక్కు, నేను నిన్ను కాపాడతాను అని చెప్పి ఒక ఆయన వచ్చి అడుగుతాడనమాట. అడిగితే ఆయన అంటాడు, లేదు లేదు, నేను మీ హెల్ప్ తీసుకొని, నేను దేవుడి హెల్పే తీసుకుంటాను, నేను మీ షిప్ ఎక్కను అని చెప్తారనమాట. సరే అయితే ఓకే అని చెప్పి ఇంకా మునుగుతూ ఉంటాడు. దేవుడా నేను మీకోసం వెయిట్ చేస్తున్నాను, నాకు హెల్ప్ చెయ్యి అని అంటాడనమాట ఆ వ్యక్తి. అన్న తర్వాత ఓకే అని ఇంకొకరు ఆ యొక్క ఈతగాళ్ళు ఉంటారు కదా, గజ ఈతగాళ్ళు, వాళ్ళు స్విమ్మింగ్ కి అట్లా వచ్చి, రా బాబు నువ్వు మునిగిపోతున్నావు, నేను హెల్ప్ చేస్తాను అని అంటారనమాట. అప్పుడు కూడా అతను చెప్తాడు, లేదు లేదు, నాకు దేవుడు వచ్చి హెల్ప్ చేస్తాడు, నేను మీ హెల్ప్ తీసుకోను అని చెప్పి చెప్తాడు అనమాట. సరే ఒక హెలికాప్టర్ లో ఒక వ్యక్తి వచ్చి కాపాడడానికి అడుగుతారట. అడిగితే అప్పుడు కూడా అదే చెప్తాడనమాట, లేదు లేదు, నన్ను దేవుడు వచ్చి కాపాడతాడు అని చెప్పి. సో అలాగా అతను మునిగిపోతాడు, చనిపోతాడనమాట. చనిపోయిన తర్వాత హయ్యర్ రియల్మ్స్కి వెళ్ళిన తర్వాత అడుగుతాడనమాట, నేను నీ కోసం లాస్ట్ మినిట్ దాకా నేను వెయిట్ చేశాను, కానీ నువ్వు రాలేదు నన్ను నాకు హెల్ప్ చేయడానికి అని చెప్పి దేవుడితో చెప్తారట. చెప్పినప్పుడు ఆ దేవుడు చెప్తారట, నేను నీకు హెల్ప్ చేయడానికి ఎంతో మంది వ్యక్తుల రూపంలో ఒక షిప్ వేసుకొని వచ్చా నేను, ఒక గజ ఈతగాడిగా వచ్చా నేను, ఒక హెలికాప్టర్లో వచ్చా నేను. కానీ నువ్వు నీ యొక్క రూపం అంటే దేవుడు ఇలానే ఉంటాడు, ఆ రూపాన్ని నువ్వు ఇచ్చి ఆ వ్యక్తి ఇలాగా ఉంటాడు, ఇలా ఉంటాడు అని చెప్పి నువ్వు ఒక దృక్పథాన్ని పెట్టుకుని ఉన్నావు. ఆ దృక్పథాన్ని దాటి నువ్వు ఎప్పుడైతే చూడగలుగుతావో దైవం నీలో ఉన్నాడు, అందరిలో ఉన్నారనే విషయాన్ని నువ్వు తెలుసుకుంటావు. ఎప్పుడైతే నీ దృక్పథాన్ని మార్చి దైవం ఒక శిలలోనే ఉన్నాడు, ఒక టెంపుల్లోనే ఉన్నారు, లేకపోతే ఒక చర్చిలోనే ఉన్నారు, ఇట్లా కాకుండా నువ్వు ఎప్పుడైతే నీ దృక్పథాన్ని మార్చుకుంటావో నేను అంతటా ఉన్నాను అనే విషయాన్ని నువ్వు తెలుసుకుంటావు అని చెప్పడం జరుగుతుందన్నమాట ఆ దైవము ఆ యొక్క వ్యక్తికి.